హాయ్ అండి. ఈరోజైతే పొలంకి వచ్చినాము ముదురు తీయడానికి. ముదురు తీయడం ఎట్లా చూపిస్తా చూడండి.
తీయన్నా.
ఇట్లయితే ముదురు తీయాలండి. గడ్డి లేకుండా కంపల్సరీ ఇట్లయితే ముదురు తీస్తే ఈ పిలకలు అనేవి ఎక్కువ వస్తాయండి. ఇక చిన్న చిన్న నాసు ఉంది చూడండి, ఇగో ఇట్లా. ఈ విండ్లనే పెడతామండి. ఇక షర్ట్ మాత్రం ఇక్కడ దాకా ఫుల్ వేసుకోవాలి, లేకపోతే వరి కర్రలు కోసుకోతాయి. ఇది రెండు కర్రల పంట అండి. ఒక కర్ర అయితే ఇంకా షార్ప్ ఉంటుంది, బాగా కోసుకోతాయండి. ఈ అత్తమ్మ నేనైతే తీస్తున్నాం. గడ్డి అయితే ఇట్లా వెళ్తుంది చూడండి. ఇది ఇంట్లోనే పెట్టేస్తున్నాం.
నేను తీసినట్టు నడవబోతాను.
ఇక చూడండి, ఇట్లయితే ముదురు తీసి ఇక అది మందు అయితే చల్లుకోవాలి. గడ్డి లేకుండా కంపల్సరీ కర్రల పొన్ననైతే ఇట్లా బట్టి ఇట్లా లోపిసి పెట్టాలండి. ఇట్లా ఇక పిలకలు ఎక్కువ వస్తాయి, వరి మంచిగా వస్తుందండి. ఏమైనా రోగం ఉన్నది వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే అది మొదలు వేసుకున్న వర్షంలకైతే ఏ రోగం అయితే లేదు. ఇక మధ్యలో వేసిన వాటికైతే ఉన్నది. ఇక దీనికైతే ఏం రోగం తగలలేదు. ఇక మా సైడ్ అయితే కంపల్సరీ ఇట్లా ముదురు తీస్తామండి. నీళ్ళు కూడా తక్కువనే ఉన్నాయి. ఇంకా గడ్డి లేదు కానీ ఇట్లా గరక గడ్డి అవుతుంది. ఇది ఇంట్లోనే పెట్టేస్తున్నాం. ఇట్లా అయితే ముదురు తీయడం అయితే జరుగుతుంటది.
ఇక ముదురు తీసి మందు చల్లామంటే ఇక మళ్ళీ ఒక నెలకైతే ఇక అది మళ్ళీ పొటాషియం అవి అయితే యూరియా దుక్కి మందు అయితే కలిపి చల్లుతామండి. పొట్టకొచ్చినాక ఇప్పుడు ముదురు తీసినాక ఒకసారి, పొట్టకొచ్చినాక ఒకసారి, నాటేసేటప్పుడు ఒకసారి 3 సార్లు అయితే చల్లుతామండి మందు. ఈ కర్రలు ఇట్లా కదిలిస్తుంటే ఇక మంచి పిలకలు వచ్చి వరి పంట మంచిగా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్?